అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం పాదు చిక్కుళ్ళతో నిలవ పచ్చడిని పట్టుకుందామండి. కమ్మగా కారంగా ఉండే ఈ చిక్కుడుకాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పావు కిలో పాదు చిక్కుళ్ళని తీసుకున్నానండి. నార్మల్గా మనకు మార్కెట్లో లభించే చిక్కుడుకాయలతోనైనా ఈ పచ్చడిని పట్టుకోవచ్చండి. తీసుకునే చిక్కుడుకాయలు ముదరగా గింజలతో ఉంటే బాగుంటుందండి. మనం తీసుకున్న చిక్కుడుకాయలకి ఈనెల్ని క్లీన్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత వాటర్లో 2-3 సార్లు క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయలని ఒక క్లాత్ మీద వేసుకుని ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి. చిక్కుడుకాయలు ఎక్కడా తడి లేకుండా పూర్తిగా ఆరేంత వరకు వీటిని ఫ్యాన్ గాలిలో ఉంచుకోవాలండి. పచ్చడి పట్టేటప్పుడు కొంచెం తడున్నా ఆయిల్ సరిపోకపోయినా తొందరగా పచ్చడి బూజు పడుతుందండి. నేను తీసుకున్న పావు కిలో చిక్కుడుకాయలకి 100 గ్రాముల చింతపండుని తీసుకుని నానబెట్టుకుంటున్నానండి. చింతపండుని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. నిలవ పచ్చళ్ళకి చన్నీళ్ళు వాడకూడదండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆవాల్ని, పావు టీ స్పూన్ మెంతుల్ని, పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మెత్తని పొడిగా చేసుకోవాలి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల కళ్ళుప్పును కూడా వేసి వేయించుకుంటున్నానండి. పచ్చళ్ళలో కళ్ళుప్పును లైట్గా ఫ్రై చేసుకుని పొడి చేసుకుంటే పచ్చళ్ళు టేస్ట్ బాగుంటాయండి, నిల్వ ఉంటాయి. అదే కడాయిలో కప్పు ఆయిల్ను వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆరబెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయల్ని బాగా ఫ్రై చేయకూడదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇందులో పచ్చివాసన పోవడానికి మాత్రమే ఇలా వేయించి తీసుకుంటామండి. ఇప్పుడు అదే ఆయిల్లో 4 ఎండుమిరపకాయలు కూడా వేయించుకుని తీసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకుని తీసుకోవాలి. పచ్చడిని ప్రత్యేకంగా పోపు ఏం పెట్టకుండా ఇలాగ కరివేపాకు ఎండుమిరగాయ మాత్రమే వేసుకుంటానండి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మిక్సీ పట్టుకుని ఆయిల్లో వేసుకుని పూర్తిగా కలర్ మారేంత వరకు కలుపుతూ వేయించుకోవాలండి. ఈ పచ్చడిలో చింతపండుకు బదులుగా నిమ్మరసాన్ని కూడా వాడుకోవచ్చండి. కానీ చింతపండు వేసుకుంటే మనకి గ్రేవీ చాలా బాగుంటుంది.
చింతపండు మగ్గించుకునేటప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని మగ్గించుకోవాలి. చింతపండు ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. మనం వేయించుకున్న కప్పు చిక్కుడుకాయలకి హాఫ్ కప్పు కారాన్ని, మనం వేయించుకున్న ఆవాలు మెంతిపిండిని, రుచికి సరిపడా సాల్ట్ని, పొట్టువలసిన 10 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం చింతపండు మగ్గించుకున్నాం కదండి, చింతపండుని ఆయిల్తో సహా వేసుకోవాలి. వేసుకున్న వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న పచ్చడిని మూత పెట్టుకుని 2 రోజుల పాటు అలాగే వదిలేయాలండి. 2 రోజుల తర్వాత మనకి ఉప్పు సరిపోకపోయినా ఏం సరిపోకపోయినా మరలా యాడ్ చేసుకోవచ్చు. 2 రోజుల తర్వాత పచ్చడి చూడండి గ్రేవీగా ఎంత బాగుందో. 2 నెలల పాటు ఈ పచ్చడి నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 4 నెలలైనా నిల్వ ఉంటుంది. ఈ సీజన్లో లభించే ఈ పొట్టు చిక్కుడుకాయలతో ఎంతో టేస్టీ అయిన పచ్చడిని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.